Hi friends, welcome to our channel. నేను మీ శంకర్, రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ అడ్వైజర్. ఈరోజు మనం చూడబోతున్న ప్రాజెక్ట్ వచ్చేసి ముంబై హైవే రుద్రారం దగ్గర హైవేకి సెకండ్ ప్రాజెక్ట్ మనం చూపెడుతుంది ఈరోజు. చూడొచ్చు, ప్రజెంట్ మనం ఉన్నది ముంబై హైవే. ఇది రుద్రారం GITAM University దగ్గర. ఈ ప్రాజెక్ట్కి ఇక్కడ నుంచి ఒక కనెక్టివిటీ ఉంటుంది హైవే నుంచి. అలాగే రెండవ కనెక్టివిటీ వచ్చేసి మన GITAM University రోడ్ నుంచి ఉంటుంది. చూపెడతాం ఇక్కడ. ఇది GITAM University. ఇక్కడ హైవే నుంచి మనం లోపలికి వస్తుంటే రైట్ హ్యాండ్ సైడ్లో ఉంటుంది. ఇదే ప్రాజెక్టు. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి మ్యాగ్నమ్ ఓపస్. ఇందులో కొన్ని రీసేల్ plots అనేవి ఈరోజు మనం కవర్ చేస్తున్నాము. చూడొచ్చు, మొత్తం డెవలప్మెంట్స్తో సహా కవర్ చేద్దాం వీడియో. చూడొచ్చు, డెవలప్మెంట్స్ అన్నీ కవర్ చేస్తాము. ప్రాజెక్ట్ వచ్చేసి HMDA మరియు RERA approved project, final approved, ready to construction. కొన్ని రీసేల్ plots అనేవి ఇందులో అవైలబుల్ ఉన్నాయి. చూడొచ్చు, డెవలప్మెంట్స్ అన్నీ కవర్ చేస్తాము. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేసి హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ ఈ ముంబై హైవే అనేది ఆల్రెడీ 4 లైన్ రోడ్స్ వరకు నడుస్తుంది. మీకు దగ్గరలో వచ్చేసి IIT campus, Ganesh Gadda temple, Toshiba, MNR medical college, Sangareddy town ఇవన్నీ చాలా దగ్గర ఉంటాయి. GITAM University చాలా దగ్గరలో ఉంటుంది ప్రాజెక్టుకి. రుద్రారం GITAM University దగ్గర ఒక మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఇది well developed venture, final approved అయిపోయింది. చూడొచ్చు, కన్స్ట్రక్షన్ కూడా ఉన్నాయి ఇందులో కొన్ని. చూడొచ్చు, ఇక్కడ హౌస్ HMDA మరియు RERA approved, final approved project ఇది. ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి రుద్రారం ముంబై హైవే. ప్రాజెక్ట్ వచ్చేసి పటాన్‌చెరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ 12 కిలోమీటర్స్, ORR నుంచి 9 కిలోమీటర్స్, అలాగే ఇస్నాపూర్ నుంచి జస్ట్ 7 కిలోమీటర్స్ ఉంటుంది. BHEL Lingampalli నుంచి 18 కిలోమీటర్స్, అలాగే హైటెక్ సిటీ అండ్ గచ్చిబౌలికి ఎగ్జాక్ట్లీ 30 కిలోమీటర్ డిస్టెన్స్లో అనేది ప్రాజెక్టు ఉంది. Ready to construction, spot registration ఇది. రీసేల్ plots ఇవన్నీ చూడొచ్చు. ప్రాజెక్ట్కి సరౌండింగ్ చూసుకుంటే ముంబై హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో. ఐఐటి కంది క్యాంపస్కి చాలా దగ్గర ఉంటుంది. అలాగే మనకు GITAM University అనేది జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ప్రాజెక్ట్కి. చూడొచ్చు, డెవలప్మెంట్స్ కూడా అన్నీ కవర్ చేస్తున్నాం మీకు.
పటాన్‌చెరుకి, సంగారెడ్డికి, గోల్డెన్ ట్రయాంగిల్కి చాలా దగ్గరలో ఉంటుంది. మీరు ఎవరైనా గోల్డెన్ ట్రయాంగిల్కి తక్కువ బడ్జెట్లో ప్రాజెక్ట్ చూస్తుంటే ఇది చాలా మంచి ప్రాజెక్ట్. ఇది రీసేల్ plots అనేవి అవైలబుల్ ఉన్నాయి, బడ్జెట్లో వచ్చేస్తాయి. Ready to construction, spot registration ఉన్న plots ఇవన్నీ చూడొచ్చు. Thanks for watching the video. Please like, share and subscribe. Thank you.